Biggboss season 9 హౌస్‌లో నిన్న అర్ధరాత్రి కళ్యాణ్ అలానే తనూజకి జరిగిన కొన్ని ముచ్చట్లు మనం మాట్లాడుకుందాం. biggboss season 9 నిన్న నామినేషన్స్ పూర్తయిన తర్వాత తనూజ గార్డెన్ ఏరియాలో తల పట్టుకొని కూర్చొని ఉంటుంది. అక్కడికి ఫస్ట్ కళ్యాణ్ కంటే ఇమ్మాన్యుయల్ వస్తాడు. కానీ ఇమ్మాన్యుయల్‌తో తనూజ మాట్లాడడానికి ఇష్టపడదు ఫస్ట్. తర్వాత ఇమ్మాన్యుయల్ వెళ్ళిపోతాడు. ఇక కళ్యాణ్ వచ్చి కూర్చుంటాడనమాట. అప్పుడు కళ్యాణ్ అడుగుతాడు, నీకెందుకు అసలు భయం అనిపించలేదా? భరణి గారిని ఎందుకు నామినేట్ చేశావు? బయట ఆడియన్స్ దగ్గర నువ్వు నెగిటివ్ అయిపోతావేమో తనూజ అని కళ్యాణ్ సలహా ఇస్తాడనమాట. అప్పుడు తనూజ అంటుంది, నేను భరణి గారి ఆట కోసమే నామినేట్ చేశాను. నేను నా సెల్ఫిష్ కోసం ఆలోచించి నామినేట్ చేయలేదు. అది చూసే ఆడియన్స్ కరెక్ట్ వేలో చూస్తే ఖచ్చితంగా ఆడియన్స్‌కి అర్థమవుతది. ఎందుకంటే భరణి గారు రెండోసారి హౌస్‌లోకి వచ్చిన తర్వాత ఇక్కడ అందరికంటే నేను ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ హౌస్‌లోకి వచ్చిన తర్వాత నేను చెప్పాను, మనం బాండింగ్ వల్లే ఇలా అయ్యింది అంటున్నారు కాబట్టి మీ ఆట మీరు ఆడండి, నా ఆట నేను ఆడతానని చెప్పాను. కానీ దివ్య భరణి గారిని తన ఆట తన ఆడనివ్వట్లేదు. ప్రతి దానికి ఆమె ఇన్వాల్వ్ అయిపోతుంది. భరణి గారు మళ్ళీ అదే బాండింగ్స్‌లో కూరుకుపోతున్నారు. నాకు అది నచ్చలేదు. అందుకని నేను నామినేట్ చేస్తే అర్థమవుతుంది. నన్ను ఇష్టపడే ఒక వ్యక్తి నన్ను నామినేట్ చేసిందంటే నేను కరెక్ట్‌గా లేనని ఆయనకు అర్థమవుతుంది. నేను అందుకే నామినేట్ చేశానంటే, ఎందుకు తనూజ అందరితో పెట్టి అందరి దగ్గర నువ్వు నెగిటివ్ అవుతావు, ఆలోచించు, ప్రతిదానికి ఇలా నెగిటివ్ అవ్వడం కూడా కరెక్ట్ కాదు అన్నట్టు కళ్యాణ్ చెప్తే, నువ్వు పిచ్చి మాటలు మాట్లాడకు కళ్యాణ్, నేను చేసింది కరెక్టే. నేను ఇక్కడ బాండింగ్స్ పెట్టుకోవడానికి వచ్చాను అనుకుంటున్నావా? నేను నా ఆట ఆడడానికి వచ్చాను. జనాలు ఏమనుకుంటారా అన్నది కాదు, నేను జెన్యున్గా ఆడితే జనాలు నాకు ఓట్లు వేసి గెలిపిస్తారనే నమ్మకం నాకుంది. నాకు ఏది జెన్యున్ అనిపిస్తే నేను అదే చేస్తాను. ఇంకా నువ్వు ఆ విషయం పైన అయితే మాట్లాడకు అన్నట్టు తనుజ ఆ టాపిక్ని కట్ చేస్తుందన్నమాట. దివ్య చూసావు కదా, నేను భరణి గారిని నామినేట్ చేశానని చెప్పి దివ్య నన్ను ఫైనల్గా నామినేషన్స్లో వేసింది. నాకు నామినేషన్స్లో వేసినందుకు కూడా బాధ కాదు, కానీ ఆయన గేమ్ ఆయన ఆడనివ్వట్లేదు చూసావా దివ్య, నాకు ఆ విషయం పైన చాలా కోపం వస్తుంది అన్నట్టు తనూజ చెప్తుందన్నమాట కళ్యాణ్తోని. నిజంగానే దివ్య, మనం ఇక్కడ ఆలోచిస్తే దివ్య తనూజ నామినేషన్స్ రాలేదని ఒక బాధపడిందో ఏమో తెలీదు, భరణి గారు నామినేట్ చేసిందని బాధపడిందో తెలియదు, కానీ ఆమె స్ట్రాటజీ అంతా టార్గెట్ తనూజనే. సో భరణి గారిని తనూజని సపరేట్ చేసేయాలా, ఇప్పుడు కళ్యాణ్ని తనూజని సపరేట్ చేసేయాలా, వీళ్ళందరి మనసులో ఏదో ఒకటి కూరాలా. నిన్న నామినేషన్స్ అయిపోయాక కూడా ఇమాన్యుయల్ దగ్గర దివ్య వెళ్ళి ముచ్చట పెడుతుంది. అంతే వాళ్ళు అలానే వాళ్ళు ఇలానే అన్నట్టు తనూజ కోసం ఇమాన్యుయల్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే మధ్యలో పుల్లలు పెడుతుందన్నమాట దివ్య. అంటే ఇక్కడ ఇమాన్యుయల్, కళ్యాణ్, భరణి గారు వీళ్ళందరి దగ్గర కూడా దివ్యనే స్పెషల్ అన్నట్టు అయిపోవాలి, తనూజ కాదు అన్నట్టు. సో మొన్న క్యాప్టెన్సీలో ఆల్రెడీ దివ్యకి ఇమాన్యుయల్ సపోర్ట్ చేశాడు కదా, ఫ్రెండ్ ఫ్రెండ్ అంటూ తనూజకు సపోర్ట్ చేయలేదు. అలా అందరినీ కూడా తన వైపుకు తిప్పుకోవాలని పెద్ద ప్లాన్ వేసింది. కళ్యాణ్ అయితే నిన్న గట్టిగానే ఇచ్చాడు, ఎవరు నాకు ఎన్ని చెప్పినా నా మనసులో తనూజకు ఉండాల్సిన స్థానం అలానే ఉంటుందని. సో ఆ దెబ్బకి ఇక కళ్యాణ్ జోలికైతే ఈ దివ్య అస్సలు రాదు, తనూజని కళ్యాణ్ని సపరేట్ చేయాలన్న ఆలోచనకి. ఇంకా నిన్న నైట్ అయితే ఇదే డిస్కషన్ జరిగిందనమాట. ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వకు, అనవసరంగా నువ్వు నెగిటివ్ అయిపోతావని కళ్యాణ్ చెప్తూ ఉంటాడు తనూజకి. తనూజ నేను జెన్యున్గా ఆడతానని ఒప్పుకుంటుంది. మరి తనూజ కళ్యాణ్పై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.